విద్యాబుద్ధులు చెప్పాల్సిన ఓ టీచర్ తప్పతాగి స్కూలుకు వచ్చాడు. సమయాపాలన పాటించకుండా రావడంతో గ్రామస్తులు నిలదీశారు. దీంతో ఆ ఉపాధ్యాయుడు బండారం బయటపడింది. మహబూబాబాద్ జిల్లాలోని కొత్తపల్లిలో జరిగిన ఈ ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. గిరిజన ప్రాథమిక పాఠశాల హెచ్ఎంగా నారాయణ విధులు నిర్వర్తిస్తున్నారు. సమయాపాలన పాటించకుండా స్కూల్కి రావడంతో గ్రామస్తులు నిలదీశారు. తాగి స్కూల్కి వచ్చి ఎలా పాఠాలు చెబుతున్నారని ప్రశ్నించారు. అలాగే హెచ్ఎం వైఖరిపై వీడియోలు తీసి సోషల్ మీడియాలో పోస్టు చేశారు.
సర్టిఫికెట్ల కోసం వచ్చిన వాళ్ళు
నువ్వు అట్లా కాదు, నువ్వు బడికి ఎట్లా వస్తావు?
నేను ఎట్లతో మా ఇష్టం
నీ ఇష్టమా? నీ ఇష్టమా?
కాదు, నీ ఇష్టం వచ్చినట్టు చేసి అడ్మిషన్ చేసుకుంటూ అవతల పెడతారు, అవతల పడతారు, అవతల పడతారు.
అవునా, నువ్వు నీ ఇష్టమా అంటున్నా. పిల్లలేరి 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 పిల్లలు బడి పిల్లలేరి బడి పిల్లలేరి బడి పిల్లలేరి.
వద్దు తీ, నువ్వు అవన్నీ ఇది కాదు, వద్దు వద్దు కానీ వద్దుది, వద్దు వద్దు వద్దు
మొన్న సర్పంచ్ గాడికి వచ్చి ఏమన్నావు? మీరు ఏమన్నారు సార్?
నేను
ఇప్పుడు
వద్దు వద్దు వద్దులే,
మాట్లాడినా
మీరు ఏమన్నారు? సర్పంచ్ గారు పిలిపించి ఏమన్నావు?
ఇక వద్దు తీ, వద్దు తీ, వద్దు అని రాలేదు కానీ ఆ రోజు రాలేదు.
ఇంతవరకు
అది కాదు సార్, ఇప్పుడు మీ మేడాలు 10:30కు వస్తాను. నువ్వు మర్రి చెట్టు కింద ఏం చేస్తావు?
అరే నేను ఇప్పుడు
నువ్వు గిట్ల తాగి వస్తే పిల్లలు బడికి వస్తారా?
తీసే ఇక తీసే,
ఈ బట్టల కోసం నేను బస్సు వస్తుందని నేను వెయిటింగ్లో ఉన్నా, బట్టల కోసం నేను వెయిటింగ్లో ఉన్నా.
అట్లా కాదు, నేను ఎందుకు మాట్లాడుతున్నా చెప్పను. ఇప్పుడు నేను మొన్న మా తండ మీ పిల్లలు పొగలపల్లి ఎందుకు తోలుతారా అని అడిగిండ్రు.
కరెక్టే కానీ వద్దులే వద్దులే కానీ తీసి తీసే తీసి
నువ్వు ఇక్కడ
పొగల అది కాదు
వద్దులే వద్దులే తీసే
మాట్లాడతా అంటే నేను ఇది
సార్, ఒకటి చెప్తున్నాను.
నువ్వు ఇక
బడి బస్సు
మొన్న మీ పిల్లలు పొగలపల్లి కాడ ఎందుకు తోలుతాను? నీ బడెంబడి ఉన్నారు పిల్లలు, వాళ్ళని తీసుకొచ్చి నువ్వు చదువు చెప్పేంత లేదా నీకు?
లేదు,
మరి జీతాలు ఎట్లా తీసుకుంటావు?
తీసి తీసి తీసే.
తీసుకో.
జీతాలు ఎట్లా తీసుకుంటావు?
విద్యాబుద్ధులు చెప్పాల్సిన ఓ టీచర్ తప్పతాగి స్కూలుకు వచ్చాడు. సమయాపాలన పాటించకుండా రావడంతో గ్రామస్తులు నిలదీశారు. దీంతో ఆ ఉపాధ్యాయుడి బండారం బయటపడింది. మహబూబాబాద్ జిల్లా కొత్తపల్లిలో జరిగిన ఈ ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. గిరిజన ప్రాథమిక పాఠశాల హెచ్ఎంగా నారాయణ విధులు నిర్వర్తిస్తున్నారు. సమయాపాలన పాటించకుండా స్కూల్కి రావడంతో గ్రామస్తులు నిలదీశారు. తాగి స్కూల్కి వచ్చి పాఠాలు ఎలా చెబుతారని ప్రశ్నించారు. అలాగే హెచ్ఎం వైఖరిపై వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ప్రశాంత్ అందిస్తారు. ప్రశాంత్.
ఎస్ సౌజన్య, మహబూబాబాద్ జిల్లాలో దారుణ ఘటన చోటు చేసుకుంది. విద్యా బుద్ధులు నేర్పి నేటి విద్యార్థులను రేపటి పౌరులుగా తీర్చిదిద్దాల్సిన ఉపాధ్యాయులే విచక్షణ కోల్పోయి ఉద్యోగంలో ఉదయమే మద్యం మత్తులో విధులకు హాజరైన ఘటన మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ మండలంలో కొత్తపల్లి గ్రామంలో చోటు చేసుకుంది. నిన్న శనివారము ఉదయము పాఠశాలకు వచ్చినటువంటి హెడ్ మాస్టర్ ఈక నారాయణ మద్యం మత్తులో రావడం విద్యార్థులు ఆశ్చర్యానికి గురయ్యారు. అదేవిధంగా అక్కడికి పాఠశాలలు ఇప్పుడిప్పుడే పునఃప్రారంభం అవుతున్న నేపథ్యంలో తల్లిదండ్రులు అటుగా వచ్చి అసలు పాఠశాలలో ఏం జరుగుతుందని చూసే సమయం కొద్ది సమయానికి హెడ్ మాస్టర్ గా విధుల్లో ఉన్నటువంటి నారాయణే పూర్తిగా మద్యం మత్తులో ఉండడంతో అయితే ఆ గ్రామస్తులంతా కూడా విసిగిపోయారు. వెంటనే నిలదీసి ప్రశ్నించారు, నువ్వు ఇలా మద్యం మత్తులో పాఠశాలకు వస్తే విద్యార్థులు ఏం నేర్చుకుంటారు, ఎలా ఉంటారు, ఇలాంటి ఘటన చోటు చేసుకుంటే మరొకసారి ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లి మేము కంప్లైంట్ చేస్తామని బెదిరించినప్పటికీ కూడా తన వైఖరి మారకుండా తాగి వస్తే ఏమవుతుంది అంటూ కూడా గ్రామస్తులనే ఎదురు ప్రశ్నించిన ఘటన అయితే చోటు చేసుకుంది. దీంతో అయితే అక్కడి గ్రామస్తులు వెంటనే ఆ నారాయణను నిలదీయడమే కాకుండా ఇంకోసారి ఇలాంటి కనుక వస్తే ఆ దేహశుద్ధి చేయాల్సి వస్తుంది, ఖచ్చితంగా ఉపాధ్యాయ వృత్తికి కళంకం తీసుకురావద్దంటూ కూడా గ్రామస్తులు వార్నింగ్ ఇచ్చిన ఘటన మహబూబాబాద్ జిల్లాలో కొత్తగూడ మండలంలోని కొత్తపల్లి గ్రామంలో చోటు చేసుకుంది సౌజన్య. అయితే ఇటీవల అనేక సందర్భాలలో ట్రాన్స్ఫర్లు అవుతున్న సందర్భాలలో మంచి పాఠాలు చెప్పి మంచి విద్యా బుద్ధులు నేర్పిన టీచర్లు ట్రాన్స్ఫర్ అయిపోతుంటే విద్యార్థులు కన్నీరు మున్నీరైన ఘటనలు ఒకవైపు కనిపిస్తుంటే, మరోవైపు ఆ ఉపాధ్యాయ వృత్తిలో ఉండి విద్యార్థులకు విద్యా బుద్ధులు నేర్పాల్సిన ఉపాధ్యాయులే ఆ మద్యం మత్తులో తాగి ఊగుతూ పాఠశాలకు వచ్చి మరి విధులు నిర్వహించడం మాత్రం ఒక దుర్ఘటన గ్రామస్తులు అభివర్ణిస్తున్నారు సౌజన్య. దీనిపైన వెంటనే ఉన్నతాధికారులు చొరవ తీసుకొని తనను విధుల నుంచి తొలగించాలని కూడా ఆ గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు. ఇప్పటికే తన యొక్క వైఖరిని అధికారులు నిన్న శనివారం కావడంతో ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తే ఎవరు స్పందించకపోవడంతో ఆ గ్రామస్తులు తీసిన వీడియోను సోషల్ మీడియా వేదికగా ఇలాంటి ఉపాధ్యాయుడు ఆ విద్యార్థులకు కలంకం అంటూ కూడా సోషల్ మీడియాలో వైరల్ చేయడంతో ఈ రోజు అది వైరల్ అయింది సౌజన్య. ప్రస్తుతం అయితే మహబూబాబాద్ జిల్లా ఉన్నతాధికారుల దృష్టికి అయితే ఈ వీడియో చేరినట్లు మనకు సమాచారం అందుతుంది Soujanya.
Right, thank you Prashanth.
నువ్వు మర్రి చెట్టు కింద ఏం చేస్తావు?
అరే నేను ఇప్పుడు
నువ్వు గిట్ల తాగి వస్తే పిల్లలు బడికి వస్తారా?
తీసే ఇక తీసే.
ఈ బట్టల కోసం నేను బస్సు వస్తుందని నేను వెయిటింగ్లో ఉన్నా.
అట్లా కాదు, నేను ఎందుకు మాట్లాడుతున్నా చెప్పను. ఇప్పుడు నేను మొన్న మా తండ మీ పిల్లలు పొగల పెళ్ళి
బట్టల కోసం నేను వెయిటింగ్లో ఉన్నా.
కరెక్టే కానీ వద్దులే వద్దులే కానీ తీసి తీసే తీసి.
ఎందుకు తోలుతారా అని అడిగిండ్రు.
నువ్వు ఇక్కడ మాట్లాడు.
పొగల.